శాకంబరీ దేవి ఆహారం అని కూడా అంటారు. కనకదుర్గ అంటే మన విజయవాడలో కనకదుర్గని ఈ గోంగూరతో అలంకరిస్తారు. అందువల్ల దీన్ని శాకంబరీ దేవి ఆహారం అంటారు. అట్లా గోంగూర మీద చాలా పద్యాలు, పాటలు ఈ వీడియోలో పెట్టాను, చూడండి. తర్వాత శ్రీనారాయణ రెడ్డి గారు ఒక పద్యం చెప్తూ తెలుగువాడు తెలుగువాడి గోంగూర గురించి చెప్తూ, పంచభక్షాలు పెట్టిన గోంగూరకై కుటకలేస్తూ చూసేవాడు ఎవడు వాడు ఇంకెవడయ్య ఈ తెలుగువాడు అని శ్రీనారాయణ రెడ్డి కన్యాకుమారి సినిమాలో చెప్పారు. సో చూడండి, ఇది వెరైటీగా పెట్టాను. దీన్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టాలని నా విన్నపం.
పంచభక్ష్యాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య తెలుగువాడు, ఇంకెవడయ్య తెలుగువాడు.
అందుకే
కూరగాయలు ఇంతకు అసలు వంటకమేదయ్యా? ముఖ్యంగా ఉండవలసిన పదార్థమే లేదాయా?
ఊరికే సతాయించగా అదైతే చెప్పుతా ఉండే.
ఏమిటా? గోంగూర శాకంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాకం. అది లేనిదే ప్రభువులు ముద్దైనా ముట్టరు, తెలిసిందా?
అసలు గోంగూర అంటే ఏమిటో తెలుసా మీకు?
తెలుసు సావులు, మోపులు మోపులు తెప్పిస్తావు, దయచేయండి సావులు.
ఆంధ్రులకత్యంత అభిమాన శాకమ్ము ఇల నుండి గోంగూర తొలగనిమ్ము.
ఎవ్వరితో చెప్పకుండా గోంగూరకి నేనెల్లకెల్లకెళ్ళినమ్మ గోంగూరకి. ఎవ్వరితో చెప్పకుండా గోంగూరకి నేనెల్లకెల్లకెళ్ళినమ్మ గోంగూరకి. ఎల్లకెల్లకెళ్తే పిలుగు గోంగూరకి, ఏం జరిగిందో చెప్పే పిలుగ గోంగూరకి.
అక్కలార గోంగూరకే, అనగనగా బ్రహ్మదేవుడు గోంగూరకే, ఏనుగును చేయబోయి గోంగూరకే, యాద మనిషి మనిషిని చేసే గోంగూరకే, ఆ ప్రాణి భూమి మీద గోంగూరకే ఏదిగాక యాతన పడే గోంగూరకే. అమ్మమ్మో అటు చూడు గోంగూరకే, కీల గుర్రం కుర్రాడు గోంగూరకే, కిర్రు కిర్రుమన్నాడు గోంగూరకే, తోలలేక గుర్రాన్ని గోంగూరకే, తూలి తూలి.